Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త Rajkot earrings మీ ముందుకు వచ్చేసామండి. కింద వచ్చేసి గుట్ట పూసల టైప్, ఇది వచ్చేసి బుట్టలు చూడండి వైట్ కలర్ తోటి. ఇవి త్రీ కలర్స్లో ఉన్నాయండి. పైన వచ్చేసి మార్పుగా వస్తుంది, కింద వచ్చేసి గుట్ట పూసల బుట్ట హ్యాంగ్ అవుతా ఉందండి. ఇట్లా వస్తుంది హ్యాంగ్ అవుతా. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, Rajkot earrings. Any one piece వచ్చేసి 40 రూపీస్, ప్యాకెట్ వచ్చేసి 40 రూపీస్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Afrin vlogs and collections సరికొత్త ఇయర్ రింగ్స్ మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. చూడండి, ఇప్పుడు చూసేద్దాం. మొత్తం స్టోన్ క్వాలిటీ ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్, పైన ఫ్లవర్ వస్తుంది, కింద వచ్చేసి పల్ హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ స్టోన్ ఏనండి, నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉంటుంది. ఇది వచ్చేసి పైన ఫ్లవర్ వచ్చేసి రాణి పింక్ కలర్, ఇదంతా వైట్ సర్కిల్ ఇచ్చేసారండి. కింద వచ్చేసి కుందన్ హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. ఇది వచ్చేసి pink colour, sky blue colour flower అదేనండి, వైట్ కలర్ ఇట్లా ఇచ్చేసారు, కింద హ్యాంగ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి green colour. Any one packet వచ్చేసి 40 రూపీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.